బీఆర్ఎస్ శ్రేణులపై తప్పుడు కేసులు బనాయించి జైలుకు పంపడం మంచిది కాదని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. చంచలగూడ జైల్లో బీఆర్ఎస్ సోషల్ మీడియా ఇన్చార్జ్ కృష్ణాంకును ఆయన జైల్లో కలిశారు సోషల్ మీడియాలో క్రిషాంక్ పెట్టిన సర్క్యులర్ తప్పైతే తాను జైలుకు కెళ్ళడానికైనా సిద్ధమని కేటీఆర్ అన్నారు. ఒకవేళ ఆ సర్క్యులర్ నిజమని రుజువైతే రేవంత్ రెడ్డి జైలుకి వెళ్తారా అంటూ ప్రశ్నించారు. ఉస్మానియా చీఫ్ వార్డెన్ యొక్క లెటర్ను ఫోర్జరీ చేసిన క్రిమినల్ ఏమో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కానీ అసలు నోటీస్ని బయటపెట్టిన క్రిషాంక్నేమో ఈరోజు చెంచల్గూడ జైల్లో పెట్టినారు దీన్ని బట్టే చెప్పవచ్చు ఈ రాష్ట్రంలో వ్యవస్థ ఎట్లా పనిచేస్తూ ఉంది ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరు ఎట్లా ఉందో దీన్ని బట్టే చెప్పవచ్చు ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారిని నేను అడుగుతా ఉన్నా క్రిషాంక్ కనుక పెట్టిన సర్క్యులర్ తప్పైతే నేను ఇదే చెంచల్గూడ జైల్లో నేను జైలుకి పోతాను ఒకవేళ నువ్వు పెట్టిన సర్క్యులర్ ఫేక్ అని మేము రుజువు చేస్తే నువ్వు జైల్లో కూర్చుంటావా అని చెప్పి నేను రేవంత్ రెడ్డిని అడుగుతా సిగ్గు లేకుండా చేసింది ఒక వెధవ పని మళ్ళా మీదుగా ఇవాళ మా సోదరుణ్ణి జైల్లో పెట్టి ఈ రకంగా ఇబ్బంది పెట్టడం ఈ రకంగా కావాలని ప్రభుత్వంలో ఉన్నానని చెప్పి అధికార మతంతో అధికార యంత్రాంగం అడ్డం పెట్టుకునేదైతే చిల్లర రాజకీయం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి తప్పకుండా ప్రతిదానికి కూడా బదులు చెప్పే టైం వస్తుంది ప్రతిదానికి కూడా మిత్తితో సహా చెల్లించే టైం కూడా వస్తుంది ఒకటి మాత్రం పక్కా ఇప్పుడే కృషాన్ గారిని కలిసినాను నేను చాలా ధైర్యంగా ఉన్నాడు చాలా నవ్వుతూ చిరునవ్వుతో చెప్తున్నాడు ఏం కాదన్నా ఏం నాకేం పర్వాలేదు నాకు ఉద్యమము కొత్త కాదు కేసులు కొత్త కాదు ఏం పర్వాలేదని చెప్తున్నాడు చేయని తప్పుకు ఇవాళ వారం రోజులు జైల్లో ఉన్నా ఆయనలో ధైర్యం మాత్రం సడలేదు